chicken curry ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. అది నా స్టైల్లోని. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది టేస్ట్ కూడా. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకుని అందులోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోండి. సన్నగా తరిగి పెట్టిన పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసేయండి. ఇది మొత్తం అంతా కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసేసుకొని అది కూడా కలిపేసేయండి. ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు అల్లం పేస్ట్ వేసేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు మొత్తం అంతా కలిపేసిన తర్వాత టేస్ట్ కోసం అని చెప్పేసి కరివేపాకు వేసేసుకున్నాను. కావాలంటే మీరు వేసేసుకోండి. నెక్స్ట్ మనం నీట్ గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా మొత్తం అంతా అందులో వేసేసుకొని మొత్తం కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాతకి ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించేసేయండి. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా మొత్తం అంతా ఉడుకుతుంది. ఇలా ఉడికిన దాంట్లోకి ఒక 5-6 టమాటా కట్ చేసి వేసేసుకోండి. టమాటా మొత్తం ఉడకడానికి అని చెప్పేసి నేనైతే ముందే సాల్ట్ వేసేసుకున్నాను. కావాలంటే మీరు వేసేసుకోండి, అది చూపించలేదు. కాకపోతే ఒక 10 నిమిషాల వరకు ఉడకనివ్వండి. ఇలా 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి మొత్తం అంతా కలిపేసుకొని ఒకసారి చూసేసుకోండి. ఇలా టమాటాలు కూడా మొత్తం అంతా ఉడికిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల వరకు కారం వేసేసుకొని 2 స్పూన్ల వరకు సాల్ట్ వేసేసుకోండి. కూడా మొత్తం అంతా పచ్చివాసన పోయే వరకు మొత్తం అంతా ఉడికించేసుకోండి ఒక 10 నిమిషాలు. 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసేసుకోండి. అలాగే గరం మసాలా కూడా ఒక స్పూన్ వరకు వేసేసుకొని మొత్తం అంతా మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. ఒక 5 నిమిషాలు అలా కలుపుకున్నామంటే మన చికెన్ రెడీ అయిపోయినట్లే. అయితే chicken curry ఎవరికి తెలియదు అని చెప్పి అనుకోకండి, నా స్టైల్లో అని ముందే చెప్పాను కదా. టేస్ట్ అయితే భలే ఉంది, అసలు నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తుందని. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. Bye bye.